అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣3⃣6⃣. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 703. ఊపిరి ఘటమందు యుదకంబు పోలిన్ వరదరీతి తుర్లి వణుకుచుండు వణుకు తెలిసిన వాడే గుణవతి పుత్రుండు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఊపిరి కుండలోని నీరువలె తొణికిలాడుచుండును. దైవముపై ఊపిరి తొణికిసలాడినచో మోక్షసిద్ధి తథ్యము. వేమన పద్యాలు 704. ఊపిరున్నయపుడే యుపదేశమందుము రూపుమాయునెపుడో రూఢిగాను బాపడైననేమి బడబాగ్ని మ్రింగునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఊపిరి ఉన్నంత వరకు గురూపదేశమును పొందవలెను. ఊపిరి లేనిచో మన రూపమే మారిపోవును. బ్రాహ్మణుడైనా మరెవడైనా ఊపిరితో ఉన్నప్పుడే దాని గొప్పతనము కనపడును. వేమన పద్యాలు 705. ఊపిరున్నంత వరకును గాపురంబు చేసి కడతేరలేకయే చిక్కుపడరే పాపలో జూపు మించుటే పావనంబు దాని మార్గంబే తెలియగా దగును వేమ. తాత్పర్యము: ఊపిరి ఉన్నంత వరకు కాపురము చేస్తారు. ఊపిరి లేకపోతే ఈ బొందితో ఏ ఉపయోగము ఉండదు. నిశిత దృష్టి గలవాడే పరమాత్మను లోబరచుకొనగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.